ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షమాచలమాచల రక్షమాచలమాచల. అనురాగం విరిసే వేళ, అనుబంధం మురిసే వేళ, వచ్చింది నేడే రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా, వచ్చింది నేడే రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా. అనురాగం విరిసే వేళ, అనుబంధం మురిసే వేళ, వచ్చింది నేడే రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా. తోబుట్టువుల మమతల వారధి, సోదరి సోదర ప్రేమకు నెలవిది. తోబుట్టువుల మమతల వారధి, సోదరి సోదర ప్రేమకు నెలవిది. Raksha Bandhan పర్వదినమిది, Raksha Bandhan పర్వదినమిది. సంతోషాలే కొలువుదీరినది, సంతోషాలే కొలువుదీరినది. అనురాగం విరిసే వేళ, అనుబంధం మురిసే వేళ, వచ్చింది నేడే రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా, శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా. Indira బలికి కట్టిన రక్షకు గురుతిది, Draupadi Krishna ల ఆత్మీయ చిహ్నమిది. Indira బలికి కట్టిన రక్షకు గురుతిది, Draupadi Krishna ల ఆత్మీయ చిహ్నమిది. లాభక్షేముల ఆకాంక్ష మేరకు సంతోషిమాత పుట్టిన దినమిది. లాభక్షేముల ఆకాంక్ష మేరకు సంతోషిమాత పుట్టిన దినమిది. అనురాగం విరిసే వేళ, అనుబంధం మురిసే వేళ, వచ్చింది నేడే రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా.
గాయత్రి మాతను మది కొలిచేది, నూతన యజ్ఞోపవీత ధారణ చేసేది. గాయత్రి మాతను మది కొలిచేది, నూతన యజ్ఞోపవీత ధారణ చేసేది. నిత్య కర్మానుష్ఠాన ఆజ్ఞను పొందేది, నిత్య కర్మానుష్ఠాన ఆజ్ఞను పొందేది. ప్రాయశ్చిత్త పంచగవ్యం సేవించే రోజిది, ప్రాయశ్చిత్త పంచగవ్యం సేవించే రోజిది. అనురాగం విరిసే వేళ, అనుబంధం మురిసే వేళ, వచ్చింది నేడే రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా, శ్రావణ పౌర్ణమి వెన్నెల్లు నిండగా.